అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం టేస్టీ జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక నేను సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ జున్ను పాలకి గాను ఒక చిన్న టీ గ్లాస్ కొలతతోటి నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకున్నానండి. సో ఇందులో నేను ఒక టీ స్పూన్కి మిరియాల పొడి అండ్ ఇలాచి పొడి యాడ్ చేసుకున్నాను. ఇందులో బెల్లంకి గాను చూపిస్తున్న టీ గ్లాస్ తోటి రెండు గ్లాసుల బెల్లంని నేను ఈ పాలల్లో యాడ్ చేశానండి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మనం కొంచెం సేపు అలా తిప్పుకోవాలండి. నెక్స్ట్ ఒక వైడ్ కుక్కర్ తీసుకొని అందులో ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. అందులో ఒక ఐరన్ స్టాండ్ ఇలా పెట్టేసి దానిపైన ఈ జున్నుపాల గిన్నె ఏదైతే ఉందో అది పెట్టేసి మూత పెట్టేసుకొని నేను ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు దాన్ని కుక్ చేసుకున్నానండి. జున్ను ఉడికిందో లేదో ఇలా మనం ఒకసారి టెస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఏమి అంటకున్నా ఉంటే మనకి పూర్తిగా ఉడికినట్టు జున్ను. నాకు ఇలా అయితే చక్కగా పూర్తిగా జున్ను తయారైందండి. ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టిన తర్వాత నాకు ఫైనల్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది. అమ్మవారికి నైవేద్యంగా కూడా మనం పెట్టుకోవచ్చు దీన్ని. Thanks for watching.